అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈరోజు మనం ఏం మాట్లాడుకున్నామంటే, ఏప్రిల్ 2025వ సంవత్సరము ఆదివారం రోజు 27వ తారీఖు అమావాస్య వస్తుంది. బూడిది గుమ్మడికాయ గురించి మాట్లాడుకున్నాము. కొన్ని జిస్ట్లు నేను ఏ విధంగా తీస్తానో మాట్లాడుకున్నాము. బూడిది గుమ్మడికాయ పూజా విధానం నేను మరొక వీడియోలో పెడతాను, మా ఇంట్లో చేసేది. 27వ తారీఖు అమావాస్య అని చెప్పినా కదా, ఇంకా ఆ రోజు వచ్చేసి మనం బూడిది గుమ్మడికాయ తెచ్చుకొని గుమ్మానికి కట్టుకుంటేనా మనకు నరదిష్టి ఉన్నా, మనకేమన్నా చెడు తగులుతాన్నా ఆ గుమ్మడికాయ కాపాడుతుందంట. దానికి గుమ్మడికాయ మనం తీసుకుంటాం చూడండి, అప్పుడు బూడిద అంతా ఉంటుంది. బూడిద ఉంది అనేసేసి కడిగేది తుడిసేది అదంతా చేయకూడదంట. మహాశివుడు మనల్ని కాపాడుతూ ఉంటాడంట ఆ బూడిద ఉంటే. మరి వచ్చేసి తొట్టిము ఉండే బూడిది గుమ్మడికాయే తీసుకోవాలంట, తొట్టిము లేని బూడిది గుమ్మడికాయ తీయకూడదు. నాకు తెలిసిన విషయాలే మీకు చెప్తాండేది. మాకు రెండు వైపులా గుమ్మాలకు పెట్టినాము, కానీ ఒకవైపు వచ్చేసి దక్షిణం మెయిన్ గుమ్మం వైపు గుమ్మడికాయ బూడిది గుమ్మడికాయ కొంచెం మెత్తగా అయింది. ఇంకా తీసేసి 27వ తారీఖు కడదాము అనుకున్నాము. మా వారికి చెప్పినా సరే తెస్తాలే అన్నాడు. ఇంకా శనివారం ఎట్లో మనం కలశం పెడతాం కదా, ఆ రోజుకు తెప్పించేసి దానికి అంతా మనం ఒక్కొక్కరు ఒక్కో విధంగా బొట్లు పెట్టుకుంటారు. నేను రౌండ్గా గంధము పెట్టేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేస్తాను. మీకు అప్పుడు చేసినప్పుడు చూపిస్తాలేండి. ఆ విధంగా చేసి పుష్పం సమర్పించి మరి మన దగ్గర ఏముంటే అది దేవుని దగ్గర ఎట్లా నైవేద్యం పెడతాము, పూజా మందిరంలోనే గుమ్మడికాయ పెట్టేసి అంతా పూజ చేసేసి ఆ గుమ్మడికాయ ఆదివారం రోజు కడదామని అనుకున్నాము. మరి మన దగ్గర బూడిది గుమ్మడికాయ తెచ్చుకోలేని పరిస్థితి కానీ ఒక్కొక్కసారి ఉంటుంది. మన దగ్గర డబ్బులు ఉంటుంది కానీ టయానికి పోయి తెచ్చే వాళ్ళు ఉండరు. నాకు అట్లాగాని జరిగింది. అప్పుడు వచ్చేసి అమావాస్య ఆదివారం వచ్చింది, వృధా చేసుకోకూడదని నిమ్మకాయ దిగదీసిన టైము ఉంది. మరి టెంకాయ ఉందనుకో టెంకాయ దిగదీసే కొడతాను. మరి ఎర్ర నీళ్ళు ఉన్నాయనుకో ఎర్ర నీళ్ళకి మనం హారతి కర్పూరం ఉంటుంది, అది వేసుకొని ఇంటికి దిగి తీసేసి అక్కడ మన గుమ్మంకి అటు సైడు ఇటు సైడు మనము పోసేస్తాము. ఆ విధంగా కానీ చేస్తాను. ఏం లేదు మన దగ్గర టయానికి మనకు పోయేది కానీ చేత కాదనుకో రాళ్ళుప్పు తీసుకొని ఇంటికి కుడివైపు 3 సార్లు ఎడమవైపు 3 సార్లు తీసి నీళ్ళల్లో కరిగిచ్చేసి తర్వాత నేను మనం మామూలుగా ఎక్కడ పోస్తామో మనం నీళ్ళు అక్కడ పోసేస్తాను. ఆ విధంగా కానీ చేస్తాను. ఇంకా వచ్చేసి నల్లదారం తెచ్చుకొని 3 ముళ్ళు ఆ నల్లదారానికి వేసి పూజా మందిరంలో పెట్టేసి ఒకరోజు ముందే అమావాస్య గడియలు ఉంటాయి, ఆ టైంలో వచ్చేసి ఆడవాళ్ళు అయితే ఎడమ కాలుకు మగవారు అయితే కుడి కాలుకు మేము కట్టుకుంటాము.
మా ఇంట్లో మా పద్ధతులే నేను చెప్తాండేది ప్రతి ఒక్కటి. నేను ఈ విధంగా చేస్తానని, ఈ విధంగా చేస్తా అంటేనేనేమో మాకు అన్ని భగవంతుడు కొంచెం ఆరోగ్యపరంగా బాగున్నాము అనేసి. ఎంతున్నా మనకు వృధానే. భగవంతుడు మనకు ఆరోగ్యం ఇస్తేనా పెద్ద కోటీశ్వర్లంట. కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడు ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈ విధంగా నేను కొన్ని సంవత్సరాల నుంచి చేస్తాను. ఎవరికైనా ఉపయోగపడుతుందేమో నేను చేసేది. ఇట్లా ఆదివారం వచ్చింది కదా, మామూలు రోజుల అమావాస్య వేరు, ఆదివారం అమావాస్య వస్తేనా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా ఆ రోజు పెద్దలకు నమస్కారం చేసుకోవచ్చు, ఇంకా లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. మా సైడ్ అయితేనా లక్ష్మీ పూజ ఏమి ఊరికే పూజ చేసుకుంటాం, దీపారాధన అవన్నీ చేసుకుంటాం. మామూలు దేవునికి ఏం నైవేద్యం పెడతామో అది చేస్తాము. ప్రత్యేకంగా అంటూ లక్ష్మీ పూజ ఏమి ఆ రోజు చేయము. మామూలుగా అమ్మవారికి కుంకుమ పసుపు సమర్పించి, పువ్వు సమర్పించి, ఇంకా మనం ఏం చేసింటే అది పెట్టేసి నమస్కారం చేసుకుంటాం. మా ఇంట్లో మా పద్ధతి. మరి ఇంకా వచ్చేసేసి పిల్లలు ఏడుస్తున్నారు అనుకో, ఆ రోజు కొంచెం అన్నము 6 నుంచి 6:30 లోపల అన్నం తీసుకొని సాయంత్రము ఆ టైంలో మనము సంధ్యవేళ అంటారే, ఆ టైంలో మనం అన్నం పిల్లలకు దిగదీసినా కానీ, అది కుక్కలకో ఆవులకో ఏదో ఒక దానికి పక్షులకు పెట్టినా కానీ పిల్లలు అన్నం తింటారు. దిష్టి అయ్యడం వల్ల కానీ తినరు. ఇంకా పిల్లలకి ఎర్ర నీళ్ళు తీస్తారు. ఎర్ర నీళ్ళు అంటే ఒక ప్లేటులో కానీ తట్టలో కానీ నీళ్లు పోసి పసుపు కుంకుమ, లేదనుకో పసుపు సున్నము, మేమైతే నీళ్లు పోసి పసుపు సున్నం వేసేసి దాన్ని ఎర్ర నీళ్ళు అంటాము. అది కానీ దిగదీసి మూడు దారులు అనేటివి ఉంటాయి చూడండి, ఆ దారిలో పోస్తాము. ఇప్పుడు మనుషులు పారాడుతూ అంటారు, మనకు వీధిలో ఉంటుంది, అక్కడే కాలువ ఉంటుంది. ఆ కాలువలే కానీ మేమైతే కాలువ మా పక్కనే ఉంది కదా, ఎప్పుడైనా దిగదీసినాను అనుకో నేను కాలువలేక పోస్తాను. నా పద్ధతి నేను చెప్తా ఉండేది ప్రతి ఒక్కటి. ఇంకా ఈరోజు వచ్చేసి మంగళవారం రోజు వీడియో ఇది. నాకు తెలిసిన పద్ధతులన్నీ చెప్పినాను. ఎవరికా పిల్లలకు ఉప్పు దిగదీసచ్చు. ఇంకా ఆ రోజు మనకేమన్నా ఏడుస్తా అన్నారు అవన్నీ అన్నామనుకో, ఇంకా మంగళవారం రోజు వీడియో కలవ పూలు ఉండే కలవ పూలు అన్నీ సమర్పించి, తులసి కోట దగ్గర వచ్చి ఉసిరి చెట్టు బిల్వపత్రి చెట్టు ఉంది కదా, అక్కడ వచ్చేసేసి కుబేర ముగ్గు వేసుకున్నాను. మరి గుమ్మం దగ్గర అలంకరించుకున్నాను. రాగి చెమ్ము శుభ్రం చేసుకొని గంధంతో అలంకరించి రౌండ్కు బొట్టు పెట్టినాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి స్వస్తిక్ గుర్తేస్తా, ఒకసారి వచ్చేసి రౌండ్గా గంధం పెట్టేసి కుంకుమ పెడతాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా పెడతాను రాగి చెమ్ముకు. ఈరోజు వచ్చేసి గంధం సమర్పించేసి కుంకుమ పెట్టినాను. మరి నిమ్మకాయ ఉప్పులో పెట్టుకొని గడప దగ్గర పెడతా. ఇవన్నీ మనకు నరదిష్టి కోసమే నేను చేసుకునేది. ఎందుకంటేనా ఈ కలియుగంలో కలిపురుషుడు వెళ్తా అంటారు కాబట్టి నరదిష్టి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనకు ఇండ్లు ఉంటేనే ఉంటుంది, ఇండ్లు లేకుంటే లేదు, మన దగ్గర ఏముందిలే అనుకుంటారు.
కానీ ఏదో ఒకటి ఇట్లాంటివి కంపల్సరీగా ఉంటాయి. అంతలోనే నా పూజ అంతా అయిపోయింది. మళ్ళీ మన దీపవర్ణం చదువుకున్నా, లక్ష్మీ అష్టకం చదువుకున్నాను. అవన్నీ చదువుకొని పూజ అయిపోయి అన్నీ అయిపోయినాయి. ఇంకా కూర్చున్నాను. మా నాన్న వచ్చినాడు. మా నాన్న వచ్చేసి వేరే ఊరు వెళ్ళింటే అక్కడ వచ్చేసేసి నల్లేరు తీసుకొచ్చినాడు. నల్లేరు, పచ్చి మామిడికాయలు, చిగురు, చింత చిగురు అంటారు అది, చెట్లల్లోటివే సపోటాలు తీసుకొచ్చినాడు. ఎంతైనా పిల్లలంటే యా తల్లిదండ్రులకైనా ఎంత పెద్ద వయసు వచ్చినా కానీ ప్రేమే కదా. మా వారికైతేనా మా అవ్వ చెనిక్కాయ విత్తనాలు వేయించితేనా ఆ జోబీలో పోస్తుంది మా అవ్వ ఇప్పటికి. కానీ అట్లా ఎవరికైనా ప్రేమే కదా. అది ఏ విధంగా పచ్చడి చేసుకోవాలో నేను మరొక వీడియోలో చూపిస్తా. మా నాన్న అప్పుడు నాకు హెల్త్ బాగాలేనప్పుడు అవి చాలా తెస్తా ఉండే. అది ఏ విధంగా రేపటి వీడియోలో చెప్తాలేండి. ఇవి వచ్చేసేసి దోశ వేద్దామనేసేసి వేస్తాను. ఏమేమి వేసినానంటే ఆ గ్లాస్తోనే అన్నీ కొలత వేసుకున్నాను. గ్లాస్ ఇంకా తక్కువ ఉంటే బౌల్లోకి వేసినాను. కొన్ని ఆ గ్లాసు వచ్చేసి బియ్యము, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, బొబ్బర్లు, అలసందలు అంటారే, రెండు ఒకటే. కానీ కొంతమందికి అలసందలు అంటారు, కొంతమంది బొబ్బర్లు అంటారు. అలసందలు, మళ్ళీ మెంతులు, కంది బ్యాళ్ళు వేసేసి, పెసులు వేసేసి అన్నీ ఆ గ్లాస్తో కొలత పెట్టుకున్నాను. వేసేసేసి 5 గంటలు నానబెట్టేసి మిక్సీ పట్టుకున్నామనుకో, కొంచెం వెల్లుల్లిను మళ్ళీ వచ్చేసి అల్లము, పచ్చిమిర్చి వేసేసి మిక్సీ పట్టేసి 1 అవర్ తర్వాత దోశలు వేసుకుంటేనా లేస్తాయి. నేను 1 అవర్ ఆడిచిన తర్వాత దోశలు వేసుకున్నాను. మీకు చూపిస్తాలేండి ఏ విధంగా దోశలు వేసుకున్నానో, రేపటి వీడియోలో చూపిస్తాను దోశలు ఏ విధంగా వేసుకున్నామో. ఎప్పుడైనా మనము ఇవి పప్పు దినుసులతో చేసుకోవాలనుకున్నా కానీ అప్పటికప్పుడు చేసుకునేది. ఇది ఒక రోజు 2 రోజులు ఉన్నా కానీ పులిసిపోతుంది. అప్పుడప్పుడు చేసుకోవచ్చు. దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్క ఇంకా ఏమన్నా ఉన్నా కానీ వేసుకోవచ్చు, ప్రతి ఒక్కటి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా వచ్చేసి కందులు ఉంటాయి చూడండి, కందులు, శనుగులు, కాబోలి శనుగులు, శనుగులు అంటారే అవి కానీ, అవి వచ్చేసి కొంచెం ముందుగా నానబెట్టుకోవాలి. మళ్ళీ ఉలవలు అవన్నీ కొంచెం ముందుగా నానబెట్టుకోవాలి. ఇవి వచ్చేసి తొందరగా నానిపోతాయి. ఇవైతే నేను 5 గంటల సేపు నానబెట్టేస్తాను. నానబెట్టేసి 3 సార్లు శుభ్రం చేసేసిన తర్వాత నీళ్ళు పట్టేసేసి 5 గంటలు పెట్టేస్తాను. మళ్ళీ మిక్సీ అవన్నీ వేసి పట్టుకుంటాను. దోశ ఏ విధంగా వేస్తానో రేపటి వీడియోలో చూపిస్తాను. మళ్ళీ మామిడికాయ తురుము పచ్చడి చేస్తాను. మా నాన్న వచ్చిండే అంటే కదా, పచ్చి మామిడికాయలు తెచ్చింటే దానిలో చూస్తా అంటే ఎప్పుడెప్పుడు చేసుకోవాలని ఉంది. అందుకు మామిడికాయ తురుము పచ్చడి చేసినాను. చాలా టేస్టీగా ఉంది. అది వచ్చేసి ఒక 15 రోజులు 20 రోజులు నిలువ ఉంటుంది. ఇంకా మనము మామిడికాయ కడిగేసి తేమ లేకుండా తుడిసేసి బాగా తర్వాత చేసుకున్న నెల 2 నెలలు కానీ ఉంటుంది. నేను వచ్చేసేసి మాకు ఒక రోజు 2 రోజుల కోసమే చేసుకుంటా. పచ్చళ్ళు అంటే ఎక్కువ ఏం తినము, ఒక రోజు 2 రోజులు తినేది మేము. అదంతా తురుముకుండేసినాను. పోపు వచ్చేసి ఇది చల్లగా అయినాకే కలపల్లా. అందుకు ఫస్ట్ బౌల్ తీసుకో, మనకి ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. తక్కువ రోజులు నిలువ కోసమే నేను ఒక రోజు 2 రోజుల కోసమే ఇది ఆయిల్ వేసిండేది. దాంట్లోకి వచ్చి ఆవాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఎండుమిర్చి, కరేపాకు, ఇంగువ వేసేసేసి పోపు పెట్టేసినాను. దాన్ని స్టవ్ ఆఫ్ చేసినాను. ఇప్పుడు మామిడికాయ అంతా తురుముకున్నాను. అది ఇప్పుడు నేను తురుము చూపిస్తేనే ఆ విధంగా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి పెడతాను. ఆ విధంగా అంతా ఒక బౌల్లోకి పెట్టుకుంటేనే ఇది చాలా రోజులు కానీ నిలువ ఉంటుంది. మనము తడి తేమ అనేది అస్సలు తగలకుండా పెట్టుకుంటే నిలువ ఉంటుంది. ఇప్పుడు నేను షింక్ దగ్గర చేయి కడుక్కుంటాను. మనము తట్ట తీసుకున్నాం చూడు, దాంట్లోనూ తడి ఉంటుంది. ఆ విధంగా ఇది వచ్చేసి 4-5 రోజులు నిలువ ఉంటుంది నేను చేసేది. నాకు తడి అయితే తగులుతా ఉంది. తడి తగలకోకుండా చేసుకుంటేనే నిలువ ఉంటుంది. ఇది మెంతులు వేయించి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోండి. అది మెంతి పొడి తక్కువ వేసుకోండి, ఆవాల పొడి ఎక్కువ వేసుకోవాలా. మనం ఏ పచ్చడి అన్నా చెయ్యి, మామిడికాయ ఊరగాయ చేసుకుంటాం కదా, ఊరగాయ పికిల్స్ అంటారే అది, అది చేసినా కానీ అంతే, మెంతి పొడి తక్కువ వేయండి, ఆవాల పొడి ఎక్కువ వేసుకోండి. ఇది వచ్చేసి కారము, మెంతి పొడి, ఆవాల పొడి, కారము, ఉప్పు అంతే, ఇంకేం వేయరు. అసలు తొందరగా అయిపోతుంది. ఈ రోజు చేసి రేపు తిన్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. వెంటనే తింటే కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది, కానీ ఇది ఒక్కరోజు ఊరిన తర్వాత మార్నింగ్ తింటేనే చాలా బాగుంటుంది. నేను అందుకు వచ్చేసి ఆ రోజు చేస్తాను. ఆ రోజుకైతే వంట అయిపోయింది, పప్పు ఉంది. అందుకు వచ్చేసి ఈరోజు చేసి పెడితే రేపు తినచ్చులే అనేసి చేసి పెడతాను. పసుపు పోపులే కన్నా వేసుకోవచ్చు, దీంట్లో కన్నా మామిడికాయ తురుములే కన్నా వేసుకోవచ్చు. కొంతమంది పోపులేకి వేసుకొని వేసుకుంటారు, వద్దు మాకు పచ్చి వాసన వస్తుంది అనుకునే వాళ్ళు. అట్లాగే మనం పచ్చివి తినడం వల్ల చాలా మంచిది కదా. అందుకు మామిడికాయలు వచ్చిన టైంలోనే మనం ఇవి తింటాము. మనకి వేడవుతుందన్నా కానీ తింటాము, వేడవుతుందని పక్కన పెట్టము. మజ్జిగ బాగా ఒక గిన్నె నిండా తిరగొట్టుకొని తాగుతూ ఉండండి. వేడి నుంచి మన ఒళ్ళును మనం కాపాడుకున్నాం, మన కుటుంబాన్ని మనం కాపాడుకున్నాం. పిల్లలు బిరిబిరా వెళ్ళిపోతారు, ఆఫీసులు టైం అయిందని మగవాళ్ళు కానీ వెళ్ళిపోతారు. వాళ్ళకి మజ్జిగ కలిపి ఇవ్వండి. కొంచెం ఓపిక తెచ్చుకున్నాము మనము. మనకు పని అయితే పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉన్నే ఉంటుంది. ఇంకా డ్యూటీలు పోయే అయితే అసలు ఇంట్లో చేసుకోవాలా, డ్యూటీలు వల్ల వాళ్ళకైతే చాలా ఇబ్బంది పాపము. మనం ఇంట్లో ఉంటామే, వాళ్ళకైతే కొంచెం తక్కువ ఉంటుంది. పని అయితే ఉంటుంది, పని లేని ఇండ్లే ఉండదు. ఎవరు తగ్గట్టు వాళ్ళ పని ఉంటుంది. ఒకరున్నా ఉంటుంది, ఇద్దరున్నా ఉంటుంది పని.
ఇంకా ఆ పోపు అంతా పెట్టేసినాం కదా, ఆ పోపు వచ్చేసి దీంట్లోకి కలిపేసేసి మూత పెట్టేసినాను. ఇంకా మీకు వాయిస్ ఇచ్చేప్పటికా నేను మూత తీలా. ఒక్కరోజు ఉందనుకో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని తినండి. ఇప్పుడు మామిడికాయలు వస్తున్నాయి కాబట్టి, అంటే అందరూ చేసిండే చూసింటారు వీడియోల్లో, కానీ నా స్టైల్లో నేను ఈ విధంగా చేస్తాను. మా ఇంట్లో మా స్టైల్ ఇది. మనం సాధ్యం ఉన్నంత వరకు మనం ఏం మాట్లాడినా కానీ అందరికీ అర్థమయ్యే మాటలే మాట్లాడదాము. చిన్నపిల్లలకు అర్థం కావాలా, పెద్దవాళ్ళకు అర్థం కావాలా, మధ్యలో మన ఏజ్ వాళ్ళకు అర్థం కావాలా, అందరికీ అర్థమయ్యే భాషలోనే సాధ్యం ఉన్నంత వరకు మాట్లాడతాను. ఏదన్నా మాట్లాడకుంటే మాట్లాడలేను. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.